అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రనాయక శతకాన్ని మొదలు పెడదాము. అబ్ధిపయఃపాత్రమద్రికాణంధాన మహిరాజ గుణముదారమరగూర్చి అమృతాభిలాష దేవతాసురుల్మధింప గిరిమున్గం కచ్చపాకృతి వహించి నిర్వహించుటగాని సర్వకాశ్యపులలో పంక్తి భేదము చేసి పల్మరాసగొల్పి దైత్యుల నోరుగొట్టి ఆదిత్యులకు అమృతాన్నమిడితివాయమరులందు పక్షపాతివిగావే. అభక్తి వడిరి నమ్ముదురయా నిషాటులెన్నటికి నిన్ను చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళాంధ్రదేవా. ఈ పద్యంలో కవి కూర్మావతారాన్ని గురించి చెప్తున్నాడు. నిన్న నా మత్స్యావతార వర్ణన అయింది కదా, ఈరోజు ఈ పద్యంలో కూర్మావతారాన్ని గురించి చెప్తున్నాడు. అబ్ధి పయఃపాత్ర, పయఃపాత్ర అంటే పాల కడవ, పయస్ అంటే అమృతం అని, నీరు అని, తర్వాత పాలు అని అర్థాలు ఉన్నాయి ఇందులో. ఇక్కడ పయఃపాత్ర అంటే పాల కడవ, ఎందుకంటే క్షీరసాగరాన్ని కదా మధించారు, అందుగురించి అబ్ధి అంటే ఆ క్షీరసాగరాన్ని పయఃపాత్రగా చేసుకున్నారు. అద్రి కాణంధానం, కాణంధానము అంటే కవ్వం, మందర పర్వతాన్ని కవ్వంగా చేశారు. అహిరాజ గుణము, గుణము అంటే త్రాడు అని అర్థం. అహిరాజు అంటే సర్పములకి రాజు, సర్పములకి రాజు అయినటువంటి వాసుకిని తీసుకుని వచ్చి ఆ వాసుకినేమో తాడుగా చేసుకున్నారు. చేసుకుని చక్కగా అమిరే కదా, ఒక పాల కడవ ఉంది, అలాగే ఒక కవ్వం ఉంది, తాడు కూడా ఉంది. పూర్వకాలంలో ఈ విధమైనటువంటి ఇది ఉపయోగించేవారు కవ్వాన్ని. ఎందుకంటే తక్కువ ఉన్నదనుకోండి చిలకడానికి, ఆ మీగడ తక్కువగా ఉన్నప్పుడు ఏంటవుతుందంటే చిన్న చిన్న కవ్వాలతో మనం చిలికినా పర్వాలేదు, కానీ ఎక్కువగా పాత్రలో ఎక్కువ పెరుగు మీగడ ఇవన్నీ ఉన్నాయంటే వాటిని చిలకాలంటే చిన్న చిన్న వాటితో అవదు. అందు గురించి పూర్వం పల్లెటూళ్ళలో ఎక్కువగా ఉండేవి ఏమిటంటే పెద్ద కవ్వం ఉంటుంది, ఆ కవ్వానికి ఒక తాడు కడతారు. ఆ తాడుని అక్కడ ఒక స్తంభానికి ముడివేసి ఉంచుతారు. ఉంచిన తర్వాత ఈ పాల కడవని అంటే పెరుగు కడవని తీసుకెళ్ళి ఆ కవ్వం అందులో ముంచుతారు. ముంచి రెండు చేతులతోటి తాడుని పట్టుకుని లాగుతూ కవ్వాన్ని తిప్పుతారు. నిలబడి, కూర్చుని చేయలేరు ఆ పని, నిలబడి చేస్తారు ఎక్కువగా. ఎందుకంటే ఆ పెద్ద కడవ ఉంటుంది అది, ఆ కడవలో ఉన్న వాటిని అన్నింటినీ చిలకాలంటే అటువంటి సాధనం అవసరం ఉంటుంది. ఇక్కడ ఏకంగా పాలకడవ ఏది, సముద్రం ఏకంగా. అలాంటి సముద్రం అయినటువంటి పాలకడవని చిలకాలంటే ఈ చిన్న పెద్ద కవ్వాలేవి సరిపోవు. అందుగురించి మందర పర్వతాన్ని తెచ్చి కవ్వంగా చేసుకున్నారు. మరి ఆ కొండకి సరిపడా తాడెక్కడి నుంచి వస్తుంది? అందుకోసం ఏం చేశారంటే ఆ పాతాళం నుంచి వాసుకిని మంచిగా మాట్లాడి పిలిచి తాడుగా ఉండేటందుకు ఒప్పించారు. ఆ రకంగా ఆ సర్పరాజుని కొండకి చుట్టి రెండు వైపులా దేవతలు రాక్షసులు పట్టుకుని చిలుకుతున్నారు. అలా చిలుకుతున్న సమయంలో ఏం జరిగిందంటే, సముద్రం చాలా లోతుగా ఉంటుంది కదా, ఈ కొండ చాలా బరువు మందర పర్వతం, అది ఒక్కసారిగా నీళ్ళల్లో మునిగిపోయింది. అంటే పాల సముద్రంలో మునిగిపోయింది. మునిగిపోవడంతో వీళ్ళందరికీ ఏం చేయాలో ఇంకా తోచలేదు. అయ్యో మనం చేస్తున్న ప్రయత్నం అంతా వ్యర్థం అయిపోయేటట్లున్నదే అనుకుని బాధపడ్డారు. బాధపడి ఏం చేయాలని అనుకుంటున్న సమయంలో విష్ణుమూర్తి వాళ్ళకి సహాయం చెయ్యాలని మహాకూర్మంగా అవతరించాడు. ఆ కూర్మావతారాన్ని ధరించిన అతను ఆ సముద్రంలోనికి వెళ్ళి ఆ కొండని పైకి లేవదెత్తాడు. ఎలా లేవనెత్తాడంటే దాని క్రిందకి తాను వెళ్ళి తన వీపు మీద దాన్ని నిలుపుకున్నాడు. నిలుపుకుని మీదకి తేలించాడు. ఎప్పుడైతే ఆ పర్వతం మీదకి వచ్చిందో అప్పుడు మళ్ళీ ఈ దేవతలు రాక్షసులు తాడుగా ఉన్నటువంటి వాసుకిని పట్టుకుని ఆ సముద్రాన్ని చిలకడం మొదలుపెట్టారు. అప్పుడు ఏమైందంటే కుదురులాగా ఉందన్నమాట. ఇప్పుడు కడవని మామూలుగా నేల మీద పెడితే దొర్లిపోతుంది. అలా కాకుండా దానికి ఒక కుదురు ఉంటుంది, దాని మీద పెడతారు పాత్రని. అలాగే ఈ తాబేలు వీపు కుదురుగా అయిందనమాట ఆ మందర పర్వతాన్ని, అందువల్ల నిలిచి ఉన్నది. అప్పుడు దాని మీద ఆ పర్వతం గిర్రు గిర్రుమని తిరిగింది. పాల సముద్రాన్ని మధించారు. అందులో నుంచి చాలా విచిత్రమైనవి అద్భుతమైనవి వస్తువులు వచ్చాయి. ఈ చివరికి ధన్వంతరి ఈ అమృత కలశాన్ని పట్టుకుని ఉద్భవించాడు. అప్పుడు ఆ రాక్షసులు ఏం చేశారంటే ఆ అమృత కలశాన్ని ఎత్తుకుపోయారు. ముందు దేవతలకు ఇవ్వదలుచుకోలేదు వాళ్ళు. అప్పుడు దేవతలందరూ మళ్ళీ ఏం చేయాలో అనుకున్నప్పుడు విష్ణుమూర్తి జగన్మోహిని అవతారం ఎత్తి ఆ జగన్మోహినిగా ఉండి ఆ రాక్షసులందరినీ మోహపెట్టాడు. వాళ్ళని మయమర్చిపోయేటట్లు చేసి వాళ్ళకి ఏమీ తెలియలేదు ఏం జరుగుతున్నదో అలాగా తియ్య తియ్యటి మాటలు చెప్తూ ఏం చేశాడు, ఆ దేవతలందరినీ ఒకవైపు రాక్షసులందరినీ ఇంకొక వైపు కూర్చోబెట్టాడు. పంక్తులు చేసి కూర్చోబెట్టి ఆ అమృతాన్నంతటినీ కూడా దేవతలకి ఇచ్చేశాడు. రాక్షసులకు వస్తున్నాను వస్తున్నాను ఆగండి ఆగండి అని మంచిగా మాట్లాడుతున్నాడు రాక్షసుల వైపు చూస్తూ. కానీ పంచడమేమో దేవతలకి పంచేశాడు. అది ఇక్కడ చెప్తున్నాడు. గిరిమున్గం కచ్చపాకృతి వహించి నిర్వహించుట గాని, బాగానే ఆ కార్యం జరగటానికి నిర్వహించావు సమర్థవంతంగా. కశ్యపాకృతి అంటే తాబేలు రూపాన్ని ధరించి, కచ్చప ఆకృతి ధరించి ఆ క్షీరసాగర మథనం చక్కగా జరిగేటట్లు చూసావు, అది బాగానే ఉంది. కానీ తర్వాత ఏం చేసావు? సర్వకాశ్యపులలో పంక్తి భేదము చేసి పల్మ రాసగొల్పి దైత్యుల నోరుగొట్టి ఆదిత్యులకు అమృతాన్నం ఇడితివి. ఆ అమరులందు పక్షపాతివి గావే, నువ్వు పక్షపాతం చూపించావు కదా దేవతల మీద, ఎందుకంటే పంక్తి భేదాన్ని కల్పించావు. సర్వ కాశ్యపులు, కాశ్యపులు అంటే కశ్యప ప్రజాపతి పుత్రులు. కశ్యప ప్రజాపతికి ఉన్నటువంటి భార్యలలో దితి అనే భార్య వల్ల రాక్షసులు, అదితి అనే భార్య వలన దేవతలు జన్మించారు. అందుగురించి తండ్రి కశ్యప ప్రజాపతి కాబట్టి అందరూ కాశ్యపులే ఇక్కడ. అందుకే కవి ఏమంటున్నాడంటే అంతమంది కాశ్యపుల్లోని పంక్తి భేదం కలిగింపచేసావు. దేవతలు ఒక వరుసలోనే, రాక్షసులను ఒక వరుసలోనే కూర్చోపెట్టి పల్మరు ఆశ గొల్పి ఎంతో ఆశలు పెట్టావు దేవతలు రాక్షసులకి ఆశ పెట్టి దైత్యుల నోరు కొట్టి ఆదిత్యులకు అమృతాన్నం పెట్టావు. ఎందుకంటే ఆదిత్యులు అంటే దితి కుమారులు దైత్యులు, అదితి కుమారులు ఆదిత్యులు. అందుకోసం ఆదిత్యులకి నువ్వు ఆ అమృతాన్ని పంచేశావు. ఆ అమరుల ఎడల నువ్వు ఎంతో పక్షపాతాన్ని చూపించావు. అందుకే అభక్తి పడిరి నమ్ముదురే ఆ నిశాటులు ఎన్నటికీ నిన్ను. ఆ నిశాటులు అంటే రాక్షసులు నీ మీద భక్తిభావం వాళ్ళకి తొలగిపోయి నిన్ను వాళ్ళు నమ్మడం మానేశారు. అందుకే నువ్వంటే వాళ్ళకి ద్వేషం అంటూ ఇక్కడ ఆ కూర్మావతార సందర్భంలో దేవతలకి రాక్షసులకి ఏ విధంగా అమృతాన్ని పంచాడు అనేది చెప్తూ ఈ కవి చమత్కారంగా దేవతల కంటే రాక్షసులకి విష్ణుమూర్తి మీద వైరభావం ఎందుకు ఉన్నది అనేది చెప్తున్నాడు చమత్కారంగా. కానీ నిజంగా అసలు మామూలుగా అయితే దేవతల ఎడల రాక్షసులకి ముందు నుంచి కూడా అసూయ. అందువల్లే వాళ్ళు ఏంటంటే స్వర్గలోకం లాక్కుందాం అని అంటే స్వర్గానికి అధిపతి ఇంద్రుడు. ఆ స్వర్గాన్ని ఆక్రమించుకోవాలని రాక్షసులు ఎప్పుడూ ప్రయత్నం చేస్తూ ఉండేవారు. అందుకే యుద్ధాలు కూడా జరుగుతూ ఉండేవి. ఆ రకంగా యుద్ధం చేస్తూ ఉండడమే కాకుండా రాక్షసులు ఎక్కడా కూడా ధర్మం కానీ న్యాయం కానీ అహింస కానీ ఇవేవి పాటించకుండా లోకంలో దుర్మార్గాన్నే చేయడం మొదలుపెట్టేవారు. అసలు అందుకే వాళ్ళు రాక్షసులు, ఎవరైనా దుర్మార్గులుగా ఉంటే రాక్షసుల్లా ఉన్నాడంటారు. అందుకే అంటే ధర్మం కానీ న్యాయం కానీ ఇవేమీ ఉండవు ఆ రాక్షసులకి. వాళ్ళకి ఏ విధంగా తోస్తే ఆ విధంగా చేస్తారు. బలం మాకే ఉంది కదా అని బలహీనుల్ని పీడిస్తూ ఉంటారు. అందువల్ల లోకంలో ఉపద్రవాలు కలుగుతున్నాయి. లోకులందరూ కూడా భయపడిపోతున్నారు, నశించిపోతున్నారు. అందుకు విష్ణుమూర్తి ఎన్నో అవతారాలు ఎత్తి ఆ రాక్షసుల్ని సంహరించేవాడు.
అంతేగాని వేరే విధంగా కాదు. రాక్షసులు మంచివాళ్ళైతే ఏం పర్వాలేదు. ఇప్పుడు ప్రహ్లాదుడు రాక్షసుడే, ఎందుకంటే రాక్షస కులంలోనే జన్మించాడు ప్రహ్లాదుడు. అతన్ని ఏం చేయలేదు కదా విష్ణుమూర్తి. అలాగే బలిచక్రవర్తి రాక్షస కులంలోనే జన్మించాడు. అతడిని పాతాళానికి ఎందుకు తొక్కివేశాడు అంటే అతడు ఇచ్చినటువంటి ఆ 3 అడుగుల నేల పూర్తి కాలేదు, అందుగురించి అతన్ని పాతాళానికి తొక్కివేశాడు. కానీ అతన్ని సంహరించలేదు కదా. అలాగే విభీషణుడు రాక్షసుడే, అతన్ని కూడా ఏమీ చేయలేదు. ఈ దుర్మార్గులు దుష్టులు అయినటువంటి రాక్షసుల్నే సంహరించాడు. అందుగురించి ఇక్కడ దేవతలకి విష్ణుమూర్తి అంటే ప్రేమ భక్తి ఉన్నాయి, కానీ రాక్షసులకి ఎందుకు లేవు అనే దానికి ఇది ఉదాహరణగా చెప్పాడు కవి, అంతే. అంతేగాని రాక్షసులు మాత్రం చేసిన చెడ్డ పనుల వల్లే వాళ్ళు సంహరించబడేవారు. అది సంగతి. ఆ తర్వాత పద్యం. ఉక్కున పసిడికన్ రక్కసుడొకడు పల్లిక్కులోరిచి బొల్లి పక్కి మావు నెక్కు రౌతెక్కడ జిక్కెడు నంచు నీ ఇక్కువలరయంగ కిక్కురించి నక్కితి విల క్రింద చొక్కపు పందివై కొక్కరింపుచు నాతడక్కడికిని మొక్కరింపగ జొరబొక్క తేకట వాని డొక్క కరుక్కున చెక్కి పట్టి నొక్కి పుడమింత నీటిపై కెక్కదీయ మక్కువ దనర్ప నది ఏమి రక్కరింపు చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళాంధ్రదేవా. ఈ పద్యం వినడానికి చాలా విచిత్రంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇందులో ఒకే అక్షరం ఎన్నోసార్లు ప్రయోగించబడింది. క అనే అక్షరం అంటే కా కింద కావత్తు ఉండే ద్విత్వాక్షరం చాలాసార్లు ఉపయోగించబడింది. ఈ రకంగా రాయడాన్ని వృత్యనుప్రాస అలంకారం అంటారు. పద్యంలో ఒకే అక్షరం పునరావృత్తి చెందడాన్ని వృత్యనుప్రాస అంటారన్నమాట. ఈ అలంకారంలో పద్యం రాస్తే మామూలుగా అర్థం తెలియకపోయినా కూడా ఏదో విచిత్రంగా ఉంది ఈ పద్యం అని వింటారు. అలాంటి ధోరణి ఉంటుందన్నమాట ఇటువంటి పద్యంలో. ఎంతోమంది ఎన్నో రకాల వృత్యనుప్రాస పద్యాలు రాశారు. ముఖ్యంగా పోతన భాగవతంలో చాలా పద్యాలు వృత్యనుప్రాసలో రచించాడు. ఉదాహరణకు ఒక్కటి చూద్దాము. మెచ్చిన మచ్చిక కలిగిన ఇచ్చిన ఈ వచ్చుగాక ఇచ్చనరులకు చిచ్చుకడి గొనగవచ్చునే చిచ్చరరు పచ్చుబడిన శివునకు దక్కన్. ఈ పద్యంలో చూశారు కదా, ద్విత్వాక్షరం చ అది ఎన్నోసార్లు పద్యంలో వచ్చింది. అలాగే అడిగెదనని కడుబడిజను అడిగిన తను మగుడ నుడుగడని నడయుడుగున్, ఈ పద్యంలో డా అనే అక్షరం ఎన్నోసార్లు వచ్చింది. అలాగే హరి హరి సిరి యురమునగల హరి హరి హయువరకు ధనుజు నడుగంజనియన్, ఈ పద్యంలో రా అనే అక్షరం ఎన్నోసార్లు వచ్చింది. ఇలాగా రాసేదాన్నే వృత్యనుప్రాస అంటారనమాట. అయితే ఇక్కడ క అనేది వచ్చింది ఈ పద్యంలో. చూడండి మరొకసారి పద్యం చదవడానికి అక్కడ ఆపడానికి వీలుండదు, అలా ఉంటుందన్నమాట పద గుంఫన.
ఉక్కున పసిడికన్ రక్కసుడొకడు నల్దిక్కులోరిచి బొల్లి పక్కి మావు నెక్కు రౌతెక్కడ జిక్కెడు నంచు నీ ఇక్కువలరయంగ కిక్కురించి నక్కితివిల క్రింద చొక్కపు పందివై కొక్కరింపుచు నాతడక్కడికిని మొక్కరింపగ జొరబొక్క తేకట వాని డొక్క గరుక్కున చెక్కి పట్టి నొక్కి పుడమింత నీటిపై కెక్కదీయ మక్కువ దనర్పనది ఏమి రక్కరింపు చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళాంధ్రదేవ. ఈ పద్యం అంతా కూడా అచ్చ తెలుగు పదాలతో కూడా రచింపబడింది. అన్నీ తెలుగు పదాలు పూర్తిగా. ఇందులో చూడండి, ఉక్కున పసిడికన్ రక్కసుడొకడు. ఉక్కున అంటే ఎంతో గర్వంగా బలంతో, పసిడికన్ రక్కసుడు, పసిడి కన్ను అంటే హిరణ్యాక్షుడిని పసిడి కన్ను రాక్షసుడు అని చెప్తున్నాడు. హిరణ్యాక్షుడు రాక్షసుడు కదా, రాక్షసుడికి వికృతి రక్కసుడు. అయితే పసిడికన్ రక్కసుడు అంటే హిరణ్యాక్షుడు అనేటటువంటి రాక్షసుడు ఒకడు పలుదిక్కులోరిచి చాలా అన్ని దిక్కులు చూశాడు, దశ దిశలు చూశాడు. చూసి బొల్లిపక్కి మావు నెక్కు రౌతెక్కడ చిక్కెడు నంచు. బొల్లిపక్కి అంటే తెల్లటి పక్షి, పక్కి అంటే పక్షి, బొల్లి అంటే అక్కడ తెలుపు అని అర్థం అనమాట. తెల్లగా ఉంటుంది, గరుత్మంతుడు తెల్లగా ఉంటాడు. అందు గురించి ఆ బొల్లి పక్కిని ఎక్కి తిరుగుతూ ఉంటాడే ఆ రౌతు అంటే దాన్ని స్వారీ చేసేటటువంటి వాడు ఎవరు? గరుత్మంతుని స్వారీ చేసేవాడు మహావిష్ణువే కదా. ఎక్కడ చిక్కునంచు, ఎక్కడ దొరుకుతాడు నాకు అంటూ దశ దిశలా వెతికాడు. వెతికి నీ ఎక్కువ లరయంగా కిక్కురించి, నువ్వు ఎక్కడ ఉన్నావు, నీ స్థానం ఎక్కడుంది, ఎక్కువ అంటే స్థానం, నీ స్థానం ఎక్కడుంది, నువ్వు ఎక్కడున్నావు అంటూ వెతుకుతున్నాడు కదా. వెతుకుతూ ఉంటే అతన్ని కిక్కురించి అంటే అతన్ని మోసగించి, నక్కితే విలక్రింద చొక్కపు పందివై. నక్కితే, నక్కడం అంటే ఇక్కడ భూమి లోపల దూరిపోయావు. ఎందుకంటే మామూలుగా అసలు సహజంగా అడవి పందులు భూమిలో బొరియలు చేసుకుని నివసిస్తూ ఉంటాయి. భూమిని తవ్వేసి ఆ లోపల ఉంటాయన్నమాట. నువ్వు అడవి పందివి కదా, అందుకోసం భూమి లోపల దాక్కున్నావు. దాక్కున్నప్పుడు కొక్కరింపుచు నాతడక్కడికిని మొక్కరింపగ జ్వర. అతడు ఏం చేశాడు, నిన్ను వదిలిపెట్టలేదు. వదిలిపెట్టకుండా నిన్ను ధిక్కరిస్తూ, నిన్ను అధిక్షేపిస్తూ నువ్వెక్కడున్నావో అక్కడికి కూడా వచ్చాడు. వచ్చినప్పుడు ఏం చేసావంటే ఒక్క తేకట వాని డొక్క గరుక్కున చెక్కి పట్టి ఒక్కసారిగా అతన్ని ఎదుర్కొని అతని తాలూకు డొక్క చీల్చి సంహరించావు. నొక్కి అంటే అతన్ని అణిచివేసి పుడమింత నీటిపై కెక్కదీయ. పుడమి అంటే భూమి కదా. అప్పట్లో ఆ హిరణ్యాక్షుడు ఏం చేశాడంటే తనని ఎదిరించేవాడు ఎవడు లేడనే గర్వంతో ఆ భూమండలాన్ని తీసుకెళ్ళి సముద్రంలో ముంచేశాడు.
అప్పుడు శ్రీ మహావిష్ణువు వరాహావతారాన్ని దాల్చి సముద్రంలోకి వెళ్ళి ఆ హిరణ్యాక్షుని సంహరించి తన కోరల మీద నిలిపి భూమిని బయటికి తీసుకుని వచ్చి నిలిపాడు. అది ఇక్కడ చెప్తున్నాడు. ఆ వాడి యొక్క డొక్కని చెక్కి పట్టి నొక్కి అంటే అణిచివేసి పుడమిని నీటిపైకి ఎక్కదీయ. పుడమి అంటే భూమిని మీదకి నీటి మీదకి తీసుకొచ్చావు సముద్రంలో నుంచి. మక్కువ దనర్ప అది ఏమి రక్కరింపు, ఆహా ఎంత ఆ విధంగా భూమిని మీదకి తీసుకొచ్చావు, ఈ హిరణ్యాక్షుడిని సంహరించావు, అదేం రక్కరింపు, అదేం గొప్ప, అదేం చేసావయ్యా, అదేమైనా పని బాగుందా? ఎందుకంటే నువ్వు పంది రూపంలో ఉన్నావు, పంది రూపంలో ఉంటూ ఆ హిరణ్యాక్షుడికి దొరకకుండా దాక్కున్నావు, దాక్కుని ఆ తర్వాత అతన్ని సంహరించి భూమిని ఉద్ధరించావు, అందు గురించి ఏం పని చేసావయ్యా అంటూ ఇక్కడ హాస్యంగా విష్ణుమూర్తిని ప్రస్తుతిస్తున్నాడు. కానీ ఆ ప్రస్తుతింపు చేయడంలో ఆక్షేపణ కూడా కొద్దిగా మిళితం చేశాడు అనమాట. అది ఈ పద్యం తాలూకు అర్థం. ఈ రోజుకి ముగిస్తాను. మళ్ళీ రేపు ఇంకా కొన్ని పద్యాలు ఉన్నాయి కదా, వాటితో కలుసుకుందాము. అంతవరకు సెలవు. నమస్కారం.